AK1TV NEWSకు స్వాగతం. గాజులదిన్నె ప్రాజెక్టు దగ్గర విషాదం. ప్రాజెక్టు సందర్శనకు వెళ్లి ఇద్దరు విద్యార్థులు గల్లంతు. ఒకరి మృతదేహం లభ్యం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్టు సంజీవయ్య సాగర్ దగ్గర గురువారం విషాదం చోటు చేసుకుంది. ప్రాజెక్టుకు వరద ప్రవాహం ఉండడంతో ఒక గేటు ఎత్తి 300 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. కొంతమంది కాలేజీ యువకులు సందర్శనకు వెళ్లగా ప్రాజెక్టు గేటు ముందు ఉన్న చిన్న బండరాయిపై నిలబడి ఫోటోలు దిగుతుండగా ప్రమాదవశాత్తు కాలు జారి నీళ్లల్లో పడ్డారు. నీటి ప్రవాహం స్వల్పంగా పెరగడంతో ఒక్కసారిగా ఇద్దరు విద్యార్థులు నీటిలో గల్లంతయ్యారు. ఈ విద్యార్థులు ఎమ్మిగనూరుకి చెందిన చిన్నారెడ్డి, ఉదయ్ కుమారులుగా గుర్తించారు. వీరు స్థానిక ఎర్రకోట ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నట్లు స్నేహితులు తెలిపారు. విద్యార్థుల కోసం సంజీవరెడ్డి, పోలీసులు, భద్రతా దళాలు గాలింపు చర్యలు చేపట్టగా 2 గంటల తర్వాత చిన్నారెడ్డి మృతదేహం లభ్యమైంది. ఉదయ్ కుమార్ మృతదేహం కోసం భద్రతా దళాలు, పోలీసులు గాలింపు చేపడుతున్నారు. ఇద్దరి కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొనడంతో ప్రాజెక్టు పరిసరాల్లో బాలిక కుటుంబ సభ్యుల శవాలు లభించాయి. ఈ విషాద సంఘటన అందరికీ కంటతడి పెట్టించాయి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం AK1TV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
యా ఊరు మీది? ఏం పేరు? అఫ్తాబ్.
ఇదే ఊరా? యా ఏరియా?
ఎమ్మిగనూరు. మీది?
ఎమ్మెల్యేలో ఏం పని చేస్తాడు మీ ఆయన? ఆ స్కూల్లో?
నీ పేరు ఎంత?
శివ.
శివ.
కోడుమూరా లేదు? ఊరు బయట.
బైండూరు.
నువ్వు అదే ఎర్రకోట కాలేజీ.
నువ్వు ఎర్రకోట కాలేజీ. నువ్వు తమ్ముడు?
గణేష్.
నీది ఊరు?
ఆదోని.
నువ్వేం చేస్తావు?
ఇదే సార్.
ఎర్రకోట కాలేజీ. నువ్వు?
ఎమ్నూరు.
నీ పేరేమి?
ధనుంజయ్. ధనుంజయ్.
ధనంజయ్. ఎంత మొత్తం ఎంతమంది వచ్చినారు?
8.
8 మంది. అంటే ఇద్దరితో కలిపా?
అవును. మీరు ఎక్కడ ఉంటారు? పైన ఉంటారా?
లేదు సార్, అక్కడే.
ఆ.
నీళ్ళు తాగుదామని వచ్చినాడు సార్. జారి పడ్డాడు. వాడు పడ్డాడు. వాడిని చూసి కాపాడడానికి వాడు దుంకినాడు సార్.
వాళ్ళు రమ్మన్నారా? మేము వచ్చినాం సార్, అక్కడ ఒక 10 మందిని అడుగుతున్నాం సార్.
ఇక్కడ ఎవరు లేకుండే
ఉండే అడిగినాం సార్, ఎవరు హెల్ప్ చేయలేదు సార్.
చాలా మంది ఉన్నారు సార్, అడుగుతున్నాం సార్.
అదే ఈ రోజు ఏమో కాలేజీ బంధు మోడీ వచ్చినాడని ఆ పిల్లలంతా వచ్చి ఇక్కడ సెల్ఫీ తీసుకునేకి వచ్చి జారిపడినారు సార్. దాంట్లోనే ఆ పిల్లలు మా కూడా ఇంకా చూస్తూనే ఉండం దూరం సరదాగా వచ్చినారు పాపము.
జాగ్రత్త.
7-8 మంది పిల్లలు వచ్చిండ్రి, మా ముందరే అట్లా జారిపడి వెళ్ళిపోయినారు సార్.
ఏ రెడ్డి
అంటే అక్కడ ఏమైనా జారుతుందనా అది
మనసంగా సార్, అదేమంటారు చూడు, కూకున్న దాంట్లో శుభ్రంగా మట్టి కొట్టేద్దాం.
అది పాకర పట్టింటది, బాగా జారుతుంది సార్. చాలా మంది కింద పడితే లేస్తుంటాము, ఏమంటే మాకు అలవాటు పడిపోయింది. ఆ పిల్లలు కొత్తగా వచ్చినారు, ఆ పిల్లలు తెలలేదు పాపం.
ప్యాంటుతోని ప్యాంటు తడిచిన పర్లే,
ఏమైనా పేర్లు ఏమైనా తెలుసా?
మా పేర్లు తెలియదు సార్, ఏమో స్టూడెంట్ లెక్క ఉండారు పిల్లలు అని తెలుసు అంతే.
జారనట్టుంటే చాలు.
ఎమ్మిగనూరు ఎర్రకోట కాలేజ్.
ఏమైనా అన్నారు అంతే, అంతే సార్.